ఈ ప్రత్యేక సమయంలో మన బైబిల్ మిషన్ వారును అలాగే అన్ని క్రైస్తవ మిషన్ల వారును ఎంతో సంతోషంతో పాడుకుంటూ ఉజ్జీవాన్ని పొందినటువంటి దేవ కనబడుమా దేవ మాట్లాడుమా అనే పాట మన యొక్క ఆత్మీయ తండ్రి గారు కార్డినల్ రెవరెండ్ డాక్టర్ జానయ్య గారు యవన ప్రాయములో ఉన్నప్పుడే దేవుడిచ్చినటువంటి గంభీరమైనటువంటి స్వరముతో బోధలు చేయడము, చాలా మాధుర్యంగా పాడేవారు. అయ్యగారు పాడుతూ ఉంటే గొప్ప ఉజ్జీవము కలిగేది ప్రజల్లో. అయ్యగారి యొక్క బోధలు వినడానికి ప్రజలు వచ్చేవారు. పాటల ద్వారా ఉజ్జీవాన్ని పొందడానికి కూడా తండ్రి గారు జానయ్య గారు వస్తున్నారంటే ప్రజలైనటువంటి వారు మిషన్ భేదాలేమీ పాటించకుండా తండోపతండాలుగా వచ్చేవారు. అయ్యగారు వారి యొక్క అనుభవాన్ని కీర్తనల్లో పెట్టారు. అయ్యగారు రాసినటువంటి కీర్తనలు ఒక చిన్న పుస్తకంగా కూడా అచ్చు వేయించి యవన దశలో సూట్ వేసుకుని ఉన్నటువంటి ఫోటోతో ఆ కవర్ పేజీ ఉంటుంది. మా చిన్నప్పుడు ఆ పాటల పుస్తకాన్ని తీసుకొని అందులోని పాటలు కూడా పాడుకోవటం జరిగేది. అనుదినము ప్రార్థించుచుండిన దినదినము కాపాడును, చేయాలి చేయాలి సన్నిధి చేయాలి, మారాలి మారాలి నీ మనసే మారాలి. ఈ పాటలన్నీ, ఇలాంటి పాటలన్నీ తండ్రి గారు వ్రాశారు. అయితే ప్రత్యేకంగా ఈ పాటను నా యొక్క చిన్న ప్రాయములో నేను విన్నది ఎలాగు అని అంటే, సైకిల్ పైనే పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాల్లో ప్రయాణం చేసేవారు. అలసట అనేది లేదు, గంటల తరబడి బోధించేవారు. ఎక్కడికి వెళ్ళినా మోకాళ్ళుని ప్రార్థన చేసి ప్రార్థనలోని గడిపి గంటల తరబడి అప్పుడు వాక్యం బోధించడానికి అయ్యగారు వచ్చేవారు. అయ్యగారు చెప్పగా నేను నా చెవులారా విన్నది, ముదునూరులో అయ్యగారు బయలుదేరి చాలా పర్యాయములు సైకిల్ మీదే నరసాపురం వచ్చేవారు. మా తండ్రి గారికి, మా తల్లి గారికి, మా మేనత్త గారికి బాల్యము నుండి, పుట్టినప్పటి నుండి నన్ను అయ్యగారు ఎరిగిన వారుగాను, మమ్మను అయ్యగారు ప్రేమించిన వారుగాను ఉన్నారు. సైకిల్ మీద ముదునూరు నుండి నర్సాపురం వస్తున్నారు. అక్కడ ఉపవాస కూటంలో దేవుని వాక్యాన్ని బోధించడానికి. అప్పుడు పెద్ద పెద్ద సంఘాలు, పెద్ద పెద్ద ఆలయాలు ఏమీ లేవు. ప్రయాసతోనే ఈ సంస్థ విస్తరణ కోసమై పాటుపడినటువంటి వ్యక్తి తండ్రి గారు జానయ్య గారు. ఆ సైకిల్ మీద వస్తూ ఉండగా, మరి సైకిల్ మీద వచ్చేటప్పుడు కూడా కోటు వేసుకుని ఉండేవారు. కోటు వేసుకుని సైకిల్ తొక్కుతూ ఉంటే చాలా ఆశ్చర్యపడేవారు. అయ్యగారు ప్రత్యేకంగా కనబడేవారు అందరిలో. అలాగూ వచ్చుచున్నా కానీ దైవ ధ్యానంతోనే వారు ఆ సైకిల్ ప్రయాణం చేస్తుండగా ప్రభు అందించారు. ఆ దినముల్లో ఈ పాట యొక్క రాగాన్ని కొందరు పాడుతూ ఉండేవారు. ఆ రాగము అయ్యగారు ఎరుగుదురు. వెంటనే వారి యొక్క మదిలోనికి వచ్చినటువంటి దేవుడు పుట్టించినటువంటి భావాలతో దైవజనుడు నేర్పిన ప్రార్థన ఉంది కదా, విశ్వమంతటి కొరకు దైవజనుడు చేసినటువంటి విజ్ఞాపన ప్రార్థన, దేవా నాకు కనబడు, అందరికీ కనబడుము, ఎవరిని వదిలిపెట్టలేదు లోకంలో. ఈ ప్రార్థన ద్వారా ఆ యొక్క మాటల్ని పాటగా మార్చి పాడుకుంటూ నేను ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు ఆ పాట పాడుతాను అని అయ్యగారు మొట్టమొదటిగా ఆ పాటను నరసాపురంలో ఉన్నటువంటి ఉపవాస కూటమిలో చేరిన విశ్వాసులకు పరిచయం చేశారు. అప్పటి నుండి ఆ పాటను అందరూ కూడా అవి మనం పాడుకోవడానికి చాలా సులువుగా అర్థమయ్యేటువంటి భాషలో ఆ యొక్క కూర్పు, ఆ కీర్తన యొక్క కూర్పు జరిగించారు కనుక ఆ పాటను అయ్యగారు పాడి వినిపించారు. నాటి నుండి మన సంఘాల్లో ఈ పాట అనేక మందిని ఉజ్జీవింపచేస్తూ ఉంది. ఇప్పుడు ఆ పాటను మన బైబిల్ మిషన్ వైస్ ప్రెసిడెంట్ అయ్యగారు రెవరెండ్ డాక్టర్ దైవారావు అయ్యగారు, వారి యొక్క ఏకైక కుమారుడు పాస్టర్ ప్రిన్స్ బాబు గారు, దేవుడు వారికి ఇచ్చిన తలంపును బట్టి మరి ప్రిన్స్ బాబు గారి యొక్క తాతయ్య గారు అయినటువంటి తండ్రి గారు జానయ్య గారి యొక్క దేవ కనబడుమా దేవ నాతో మాట్లాడుమా అనేటటువంటి పాటను పాడి సంగీతమును సమకూర్చి మనందరి ముందుకు ఈ మహాసభల్లో ఆ కీర్తనను తెచ్చారు. ఇప్పుడు దాన్ని ప్లే చేయటం జరుగుతుంది. మీరందరూ కూడా చూచి ఆనందించి చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహిమపరచవలసిందిగాను పాస్టర్ ప్రిన్స్ బాబు గారిని అభినందించవలసిందిగా మీకు అందరికీ ఈ సమయంలో తెలియచేస్తూ ఉన్నాను. గొప్ప ప్రార్థనా పరుడు, గంభీరమైన వర్తమానికులు, బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ అయ్య గారు కార్డినల్ రెవరెండ్ డాక్టర్ జానయ్య గారు వ్రాసిన పాట.
కూర్చో. మా ఆయన నిద్రపోతే బాధపడాలి, నువ్వు కూర్చో. మెలకువ ఉన్న కోడివి, కోడి పుంజు నువ్వు. ఎవరు లేపారు? ఎవరిని చూడమంటున్నారు? నన్ను మాట్లాడి అయ్యగారిని మాట్లాడి. ఇక్కడ చూడకపోతే ఇక్కడ ఎవరు చూస్తారని చూస్తాను.
ముందు రండి
అతను బ్రదరు, మా బ్రదర్.
ప్రిన్స్ బాబు గారు కనబట్టలేదు. దేవా కనబడుమా, దేవా మాట్లాడుమా అనే పాటను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున బైబిల్ మిషన్ మహాసభలలో రిలీజ్ చేయించున్నాము. దేవునికి మహిమ మహిమ మహామహిమ కలుగును గాక. ఆమేన్. ఈ పాటను.